ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుమ్ దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ఇరవై ఐదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ఇరవై ఐదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే వ్యయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ యొక్క ఆర్థిక అవసరాలకు సంబంధించి, మీ యొక్క డబ్బు అవసరాలకు సంబంధించి ఈరోజు ఆదాయం అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ ఖర్చులు మాత్రం విపరీతంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కొన్ని అనాలోచిత ఖర్చులు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అనాలోచితంగా మీరు డబ్బులు ఖర్చు చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు ఆ డబ్బును కనుక కంట్రోల్ చేసుకోలేకపోతే ఖచ్చితంగా రుణాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్యం పట్ల కూడా మీరు కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్య విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే మీకు ఆరోగ్యపరంగా కూడా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు మెండుగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు శారీరక శ్రమ, శారీరక అలసట కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాల్లో, మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు కానీ సమస్యలు కానీ కూడా వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అయినప్పటికీ కూడా మీరు ఆత్మవిశ్వాసంతో, దైవనామస్మరణంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. దైవనామస్మరణంతో, ఆత్మవిశ్వాసంతో కనుక మీరు కనుక మీ కార్యక్రమాలు చేసుకుంటే కనుక మీ సాధ్యమైనంత వరకు చాలా వరకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే సోమరితనాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దగ్గర రానివ్వకండి. సోమరితనాన్ని దగ్గర రానివ్వకండి. సోమరితనాన్ని దగ్గర రానిస్తే కనుక మీలో ఆ లేజినెస్ పెరిగిపోయి దేని మీద కూడా మీకు కాన్సన్ట్రేషన్ కుదరదు. ఆ మనోచాంచల్యం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనసు దేని మీద కేంద్రీకరించలేరు. అందువల్ల సోమరితనాన్ని దగ్గర రానివ్వకండి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా మీ కార్యక్రమాలు చేసుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ విలువైన వస్తువులను కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ విలువైన వస్తువులు కానీ, ఆభరణాలు కానీ, స్త్రీలైతే ఆభరణాలు కానీ, ఇలాంటివన్నీ కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. లే లేకపోతే అవి పోవటం కానీ, చోరీకి గురవటం కానీ ఇలాంటివి కూడా జరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున చేస్తున్న ప్రయాణాల్లో, చేస్తున్న వ్యవహారాల్లో చిన్న చిన్న అడ్డంకులు కానీ, ఇబ్బందులు కానీ మీకు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. శారీరక అలాగే శారీరక శ్రమ, శారీరక అలసట కూడా మీకు పెరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ప్రయాణాల్లో మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి బస్సులు కానీ, ట్రైన్లు కానీ రాకపోవటం, దానివల్ల ఏంటంటే కొంచెం శారీరకంగా మానసికంగా అలసిపోవటం ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రతి పనిని కూడా ఒక క్రమశిక్షణవంతమైన వాటిలతో, అంటే క్రమశిక్షణతో కూడుకునే జీవన విధానంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో కానీ, వ్యవసాయ స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ ఖచ్చితంగా ఇచ్చిపుచ్చుకునే విషయాల్లో కానీ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అతిశయం పనికిరాదు. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు పనికి రాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మరి కుటుంబ వ్యవహారాలు కుటుంబ వ్యవహారాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ సభ్యులతో, కుటుంబ బంధు బంధువులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. బంధు విద్వేషాలకు కూడా గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వాళ్ళతో ఎంత ఆచితూచి వ్యవహరిస్తే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంతే మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా అంటే ఉన్న గ్రహస్థితిని బట్టి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఈ ఈ కాలంలో ఖచ్చితంగా కొంచెం స్థల మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇల్లు మార్చడం కానీ, లేకపోతే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి బదిలీ కావడం కానీ ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే డబ్బులు కూడా విపరీతంగా ఖర్చు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అది అనాలోచితమైన ఖర్చులా కాదా అనేది పక్కన పెడితే ఖచ్చితంగా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక ప్రెస్టేజ్ కోసమన్నా మరి డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆదాయం మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఆదాయానికి తగ్గట్టుగానే మీరు ఖర్చులు పెట్టడం అనేది చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చదువు మీద మీ ధ్యాస అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీదకి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. ఇతర వ్యాపకాల మీదకి వెళ్ళిందంటే ఖచ్చితంగా ఆ చదువు మీద దృష్టి పోతుంది, ఏకాగ్రత పోతుంది. దానివల్ల ఏంటంటే చదువులో మీరు ఆశించిన ఫలితాలను పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి. అంతేకాకుండా మీ దృష్టి ఇతర టీవీల మీద కానీ, సెల్ ఫోన్స్ మీద కానీ, చాటింగ్స్ మీద కానీ, ఇలాంటి సినిమాల మీద కానీ, ఇలాంటి వాటి మీద పెడితే ఖచ్చితంగా విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల విద్యార్థులు ఖచ్చితంగా ఈ రోజున అప్రమత్తంగా, విద్యలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కుటుంబ వ్యవహారాల్లో కానీ, సామాజిక రంగాల్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది, ఎంత ఎంత సహనంతో ఉంటే అంత మంచిది, ఎంత సమయం పాటిస్తే అంత మంచిది. గొడవలకి కానీ, ఘర్షణలకు కానీ, వాదోపవాదాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తావివ్వకండి. దానివల్ల కొత్త సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సహజంగా ఎదుటి వాళ్ళు మీ మీద నిందలు వేసినా, మిమ్మల్ని తిట్టుకున్నా, మిమ్మల్ని మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసినా అవేమీ పట్టించుకోకుండా మీ మానాన ఏదో మీ మీ పని చేసుకుంటూ పోతే కనుక ఖచ్చితంగా సానుకూలమైన ఫలితాలే మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల విషయాల్లో మీరు జోక్యం చేసుకోకండి, ఇతరుల వ్యవహారాల్లో మీరు తలదూర్చకండి. దానివల్ల లేనిపోయిన కొత్త సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠి పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.